ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన అనుదిన విశ్వాస, ఆధ్యాత్మిక, సామాజిక, నైతిక జీవిత విలువలను బలపరచగలిగిన, ఆలోచింప చేయగలిగిన మరొక వాగ్దానమును కలిసి ధ్యానించుటకు, విశ్లేషించుటకు ప్రేమపూర్వకంగా ఈ వాగ్దాన వాక్య ధ్యానములోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ మీతో ధ్యానించుటకు, కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఇంకను అనేకులకు ఈ వాగ్దాన వాక్య ధ్యానములు అందించబడాలని ఆశతో, ఆసక్తితో ప్రార్థిస్తూ ఉంటున్నాను. అనుదినము మీ కొరకు ప్రార్థిస్తున్నానని చెప్పుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఇర్మియా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనము. నేను చెవియొగ్గి వారి మాటలు వినియున్నాను, పనికి మాలిన మాటలు వారాడుకొనుచున్నారు, నేనేమి చేసి తినని చెప్పి తన చెడు నడతనమును గూర్చి పశ్చాత్తాపపడువాడు ఒకడును లేకపోయెను. యుద్ధమునకు చొరబడు గుర్రము వలె ప్రతివాడును తనకిష్టమైన మార్గమును తిరుగుచున్నాడు. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని యొక్క సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నదో గ్రహించుట ఎంతో ప్రాముఖ్యమైనదిగా మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటున్నది. ఇక్కడ మూడు విషయాలను మనము ఆలోచించాల్సి ఉంది. మొదటిది, దేవుడు చెవియొగ్గి ప్రతి ఒక్కని మాట వింటున్నాడు అనేది. రెండవది, పనికి వా మాలినటువంటి మాటలతో మాట్లాడుచు నేనేమి చేశానని అనుకుంటున్నటువంటి ఒక సమాజమును. మూడవది, తాను చేయుచున్నది తప్పు అని తెలిసినప్పటికీ, మనస్సాక్షి గద్దిస్తున్నప్పటికీ పశ్చాత్తాపము చెందకపోవడము. ఈ మూడు విషయాలు నిజమే. ఈరోజు మనుషుల యొక్క జీవిత విధానమును, నైజామును, ఆలోచన పరిణతిని మనం గమనించినప్పుడు మానవుడు ఎన్ని తప్పిదాలు, ఎన్ని పొరపాట్లు తాను చేయుచున్నది తన పనిలో కానీ, జీవిస్తున్నటువంటి జీవితంలో కానీ, మాట్లాడుచున్నటువంటి మాటల్లో కానీ అనేక విధములైనటువంటి తప్పుడు ప్రవర్తనలకు, ఆ స్వాభావికమైనటువంటి జీవిత విధానానికి అలవాటు పడినప్పటికీ, ప్రవర్తిస్తూ ఉంటున్నప్పటికీ, తాను చేయుచున్నటువంటిది తప్పు కాదు అనే విధంగా భ్రమపడుచు బ్రతుకుతున్నటువంటి విధానమును మనం గమనిస్తూ ఉంటున్నాం. తద్వారా తాను ఎంత బలహీనత, అజ్ఞానములో, భ్రమలో బ్రతుకుచున్నప్పటికీ, తనకు తానుగా నాశనాన్ని కొని తెచ్చుకుంటున్నప్పటికీ, గ్రహించలేనటువంటి వ్యక్తిగా మిగిలిపోతున్నప్పటికీ, తాను ఏ తప్పు చేస్తలేను, తన వల్ల ఎవరికి అన్యాయం జరగట్లేదు, తాను ఏమి తప్పు మాట్లాడట్లేదు అనేటటువంటి భ్రమలోనే బ్రతుకుతూ ప్రమాదమును, నష్టమును, అపజయమును, శ్రమలను, కన్నీళ్లను, దుఃఖమును అనుభవించేటటువంటి స్థాయికి దిగజారిపోతున్నటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉంటున్నాం. ఎగ్జాంపుల్గా మనం చూసినప్పుడు ఈరోజు చాలామంది జీవితాలను మనం చూసినప్పుడు డబ్బు విషయంలో కానీ, కుటుంబాల విషయంలో కానీ, విలువల విషయంలో కానీ, ఎదుటి వ్యక్తులను గౌరవించడం విషయంలో కానీ, ఉద్యోగ స్థలాల్లో కానీ, పనిని చేయుచున్నటువంటి స్థలాలలో కానీ, తాను నటిస్తున్నటువంటి నటనకు ఎన్నో ఎన్నో క్లిష్టమైన, ప్రమాదకరమైన దుఃఖానికి, ఆయాసానికి, బాధకు, కన్నీళ్లకు గురి చేయబడుతున్నటువంటి సందర్భాలు ఎన్నో మనం చూస్తూ ఉంటున్నట్లుగా గ్రహించవచ్చు. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా దేవుడు సృష్టికర్త అయినటువంటి దేవుడు యిర్మీయా ప్రవక్త ద్వారా మాట్లాడుచు దేవుడు జ్ఞాపకము చేయుచున్నటువంటి విషయం ఏమిటంటే, ఇదిగో చదవబడినటువంటి మాటల్లో మన జ్ఞాపకం చేయబడుతుంది, నేను నీ చెవి యొగ్గి వారి మాటలను వినుచున్నప్పుడు. ఈరోజు నీ పని స్థలంలో, నా పని స్థలంలో, నీ ఉద్యోగ స్థితిలో, నా ఉద్యోగ స్థితిలో, నీ కుటుంబములో, నా కుటుంబములో మనము ఏమి మాట్లాడుచూ ఉంటున్నామో ఆ మాటలు వినుచున్నటువంటి దేవుడు అని గ్రహించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. ఈరోజు అధికారివై ఉండవచ్చు, నాయకుడివై ఉండవచ్చు, ఇతరుల పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తున్నటువంటి వ్యక్తివై ఉండవచ్చు. నీవు కపటముతో మాట్లాడుతున్నావా, స్వార్థముతో మాట్లాడుచున్నావా, అసూయతో మాట్లాడుతున్నావా, ద్వేషముతో మాట్లాడుతున్నావా, పగ ప్రతీకారాలతో మాట్లాడుచున్నావా? సమస్తమును ఎదుటి వ్యక్తి గుర్తించకపోవచ్చు, కానీ గుర్తిస్తున్నటువంటి దేవుడు ఉన్నాడు అనేది మాత్రము మర్చిపోకూడదు. అందుకే అక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, నేను ప్రతి వాని మాటలను నేను వినుచున్నాను అంటున్నాడు. నేను చెవియొగ్గి వారి మాటలను వినుచున్నాను. వినుచున్నప్పుడు ఎలాంటి మాటలు మాట్లాడుచున్నారంట అక్కడ ఉన్నటువంటి మనుషులు? లేదా ఈరోజు మనము ఎలాంటి మాటలు మాట్లాడుచున్నామంటే, మంచి మాటలు మాట్లాడితే దేవుడు అప్రిషియేట్ చేస్తాడండి, గౌరవిస్తాడు, ప్రేమిస్తాడు. నీ కొరకు నా కొరకు తన ప్రాణమును ఇవ్వడానికి దిగి దిగి వచ్చినటువంటి దేవుడు. ఇదిగో ఈ సమయంలో మాట్లాడుచున్నటువంటి ఆయన వింటున్నటువంటి మాటల విధానాన్ని మనం చూసినప్పుడు ప్రతి ఒక్కరు ఎట్లా మాట్లాడుతున్నారంట? పనికి మాలిన మాటలు. ఈరోజు మానవుని సగటు జీవితము వ్యర్థము కావడానికి, ప్రమాదానికి, శ్రమలకు, కన్నీళ్లకు, దుఃఖానికి, ఆయాసానికి గురి కావడానికి కారణం ఏంటంటే ఈ పనికి మాలినటువంటి మాటలే. ఇద్దరు స్నేహితులు ఉన్నారంటండి. ఇద్దరు స్నేహితులు అడవిలో నుంచి పడి నడుచుకుంటూ వెళ్ళినారంట. సాయంకాలం అయిందంట. సాయంకాలం కాగానే ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నారంట. ఆకాశం వైపు చూస్తూ ఒక స్నేహితుడు అన్నాడంట, ఈ యొక్క ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రాలన్నీ గొర్రెలు నాకుంటే ఎంత బాగుండును అన్నాడంట. ఇంకో స్నేహితుడు అన్నాడంట, ఈ ఆకాశం అంత విశాలమైనటువంటి భూమి నాకుంటే ఎంత బాగుండును అన్నాడంట. ఇద్దరు మాట్లాడుతూ మాట్లాడుతూ పనికి మాలిన మాటలు ఎట్లుంటాయంటే ఈ విధంగా ఉంటాయి. ఎట్లా మాట్లాడుతున్నారు అంటే, నీకు అన్ని గొర్రెలు ఉంటాయి కదా, నువ్వు ఎక్కడ మేపుతావు మరి అంటే, ఇంత ఆకాశం ఉంది కదా అక్కడ మేపుతానంటే, నా ఆకాశంలో నేను ఎట్లా మేపేస్తా మేపనిస్తా, నా భూమిలో నేను చంపేస్తా నిన్ను అన్నాడంట. నువ్వెట్లా చంపుతావు నన్ను, ఇది భూమి మేయడానికి ఉన్నది కదా అని ఒక్కరికొకరు పోటాడుకొని ఇద్దరికిద్దరు చంపుకున్నారంట. ఇవి పనికి మాలిన మాటలు. ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు మన ఎన్ని పనికి మాలిన మాటలు మాట్లాడి, అక్కడి మాటలు ఇక్కడ, ఇక్కడి మాటలు అక్కడ చెప్పి, ఆని గౌరవాన్ని ఈని గౌరవాన్ని, వాని జీవితాన్ని వీని జీవితాన్ని, వారి యొక్క అభివృద్ధిని వీరి యొక్క అభివృద్ధిని అసూయ ద్వేషముల చేత, పగ ప్రతీకారాల చేత, ఓర్వలేని తనము చేత నింపబడి పనికి మాలిన మాటలు మాట్లాడుచు ఎన్ని జీవితాలను నాశనం చేస్తున్నామో. నిజమే, మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మూడవది జ్ఞాపకం చేస్తూ ఏమంటున్నాడంటే, ఇన్ని పనికి మాలిన మాటలు మాట్లాడినా, ఇన్ని వ్యర్థమైన మాటలు మాట్లాడినా, ఇన్ని నిష్ప్రయోజనమైనటువంటి మాటలు మాట్లాడినా నేనేమి చేసినని చెప్పుతూ తన చెడుతనమును గురించి పశ్చాత్తాపడువాడు ఒక్కడును లేడు. ఇది చాలా దౌర్భాగ్య పరిస్థితి. అయ్యో, నేను మాట్లాడిన మాటను బట్టే కదా వారి కుటుంబం నాశనమైంది. అయ్యో, నేను మాట్లాడిన మాటను బట్టే కదా వాని ఉద్యోగం పోయింది. అయ్యో, నేను మాట్లాడిన మాటను బట్టే కదా వాని హృదయము దుఃఖానికి కారణమైంది, బాధకు కారణమైంది అని ఎవ్వరికి వారు పశ్చాత్తాపము చెందలేనటువంటి హృదయ కాఠిన్యముతో నింపబడినటువంటి స్థితిని దేవుడు గమనిస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా ఎట్లా పరిగెత్తుతున్నారంటే యుద్ధానికి గుర్రాలు ఎట్లా పరిగెత్తుతాయో అట్లా తనకిష్టం వచ్చినట్లుగా ప్రవర్తించడం అలవాటు చేసుకున్నారు. నిజమే స్నేహితులారా, ఈ ఉదయకాల సమయమున తాను ఎంత దౌర్భాగ్యమైనటువంటి చెడు ప్రవ ప్రవర్తనకు అలవాటు పడ్డాడు. నేనేమి చేసి తిని అన్నట్లు తానకు తానుగా మెచ్చుకొనుచు తాను చేస్తున్నది తప్పు అని తెలిసి ఇతరుల గురించి తప్పుగా మాట్లాడడం, ఇతరుల గురించి అన్యాయంగా మాట్లాడడం మంచిది కాదు అని తెలిసినప్పటికీ పశ్చాత్తాపడలేక ఇంకను తన తప్పునే మంచిది అనుకొని అనుసరించి జీవితాలను నాశనం చేస్తూ నాశనమవుతున్నటువంటి వ్యక్తులను విశ్వాసఘాతకులుగా కూడా పిలువబడుతూ ఉంటున్నారు. నిజమే ప్రియమైన స్నేహితులారా, ఈరోజు ఈ ఉదయకాల సమయమున మనల్ని మనం పరిశీలించుకున్నప్పుడు మనం మాట్లాడుచున్నటువంటి మాటలు ఎన్ని వ్యర్థమైన మాటలు మాట్లాడుతూ ఉంటున్నాం, ఎన్ని వ్యర్థమైన ప్రవర్తనలకు అలవాటు పడ్డాం, ఎంతగా నటిస్తూ మనము జీవిస్తూ ఉంటున్నాం, ఎంతమంది జీవితాలను పాడు చేసేటటువంటి వ్యక్తులుగా మనం ఉన్నాం. మనం చేస్తున్నది తప్పు అని పశ్చాత్తాపడగలుగుతున్నామా? మనం చేస్తున్నది తప్పు అని మనము మనల్ని మనం గురించి ఆలోచించగలుగుతున్నామా? దేవుడు నా ప్రతి మాటను వింటున్నాడు అనే భయంతో భక్తితో మనము మాట్లాడుచూ ఉంటున్నామా? నిష్ప్రయోజనమైనవా ప్రయోజనమైనవా, ఎలాంటి మాటలు మనం మాట్లాడుతూ ఉంటున్నాం అని తెలుసుకోవాలని దేవుడు ఉద్దేశిస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఉదయకాల సమయమున మమ్మల్ని ఆలోచింపచేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మా ప్రతి మాటను మీరు వింటున్నటువంటి దేవుడవు. మేము పనికి మాలిన మాటలు మాట్లాడుతూ ఉంటున్నామా? తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉంటున్నామా? పశ్చాత్తాపము చెందలేకపోతూ ఉంటున్నామా? వ్యర్థమైనటువంటి మార్గంలో మేము ప్రయాణిస్తూ ఉంటున్నామా? మమ్మల్ని మేము తెలుసుకోవడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి, తరుణాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇతరుల పట్ల, ఎదుటివారి పట్ల ఏమైనా తప్పుగా ప్రవర్తించినట్లయితే, తప్పుడు మాటలు మాట్లాడినట్లయితే, నీకు విరోధముగా మేము ఆలోచనలు చేసినట్లయితే క్షమించుమని, కనికరించుమని, లోపములను సరిదిద్దుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, ఇలాంటి సూటిపోటి కపటమైనటువంటి మాటల ద్వారా గాయపరచబడుతున్నటువంటి హృదయాలను కూడా మీరు కనికరించుమని, క్షమించుమని, ధైర్యపరచుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించి వారి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగ రాకపోకలందుని సన్నిధిని కాపుదల నుంచి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.